సప్పిడి సప్పిడి సేవ చేసుకుంటా, సప్పిడి సప్పిడి సంఘాలు కట్టుకుంటా, వచ్చిన బిడ్డలకు సత్యమేదో అసత్యమేదో తెలియకుండా వాళ్ళలో పగాలు పంతలు లేపుతూ, ఆచారాలు పద్ధతులు అంటూ ఇంకా పులిసిన పిండిలాగా తయారు చేస్తున్నావు. నీ చివరి మరణం మామూలుగా ఉండదు. ఆత్మావేశంతో చెప్తున్న ఈ మాట. నవంబర్ 2 సమాధుల పండగ. సంఘానికి ఏం నేర్పిస్తున్నావురా నువ్వు? సమాధుల్లో నుంచి ఒకడు బాగుపడి యేసయ్య దగ్గరికి వస్తే బతికున్నోన్ని సమాధుల పాలు చేస్తున్నావు. మాకు ఇదే బాగుంది, దీన్ని ప్రోత్సహిస్తున్నారు ఏంటి? అందుకే నాడు నిజంగా నువ్వు సమాధివే, నువ్వు సున్నం కొట్టే సమాధివే, సున్నం కొట్టే సమాధివే నువ్వు, అంతేగా. అది దాంట్లో జీవం లేదు, నీలో జీవం లేదు, మ్యాచ్ అయినాయి రెండు. నిన్న బయటికి వెళ్ళానండి 2వ తారీఖు. ఏడ్చేది ఒక్కటి తక్కువైంది అక్కడ ఆ రోడ్లో, బాగోదు కదా. ఎన్నిసార్లు చెప్పాను నా భార్యకు, పోనీలేమ్మా, పోనీలే కాదు, ఆ మంట ఏం నేర్పిస్తున్నారు? సంఘాన్ని బాగు చేస్తున్నావా, సంఘాన్ని నాశనం చేస్తున్నావా? ఎక్కడుందిరా బైబిల్ గ్రంథంలో సమాధుల పండగని? ఎక్కడుంది నాయనా? చెప్తే నేను ఆచరిస్తా, నా వాళ్ళకు బోధిస్తా. ప్రశ్నించే వాళ్ళు లేరు, ఎదురు తిరిగే వాళ్ళు లేరు. రోషం కలిగి దేవుని కొరకు పనిచేసేవాడు చతికిలబడిపోయాడు అండి. దద్దమ్మలాగా చేతులకు గాజులు వేసుకొని కూర్చుంటున్నారు. ఎవరిని ఆడ బంధించాలని బంధించి పడేసింది. అడుగు, దమ్ముంటే, మొగ పుట్టుక పుట్టింటే, యేసే కొరకు ఒక మొగ సిరిగలగాడిగా నువ్వు ఉంటే వెళ్ళి అడుగు. బైబిల్ గ్రంథంలో సమాధుల పండగ ఎక్కడి నుంచి వచ్చింది? దీని ద్వారా బాగుపడుతున్నామా, నాశనం అవుతున్నామా? ఒక సమాధిని విగ్రహంగా తయారు చేస్తున్నావు. అందుకే నా దేవుడు ఇలాంటి తరం ఒకడు వస్తుందని, మోషేను దేవునిగా చేస్తారని మోషే శవాన్ని కూడా లేకుండా చేశాడు. మోషే సమాధి కూడా లేకుండా చేశాడు.
అందుకే
సమాధి ఒక విగ్రహం, దాన్ని పూజిస్తున్నావు, దాన్ని పూజిస్తున్నావు, మంచిగా అలంకరిస్తున్నావు. నువ్వు కూడా అంతే. ఎంత అలంకరించి ఎంత సున్నం కొట్టినా సమాధిని పగలగొడితే ఏం కనిపిస్తుంది? సువాసన వెదజల్లుతుందా? నీకు నాకు అదే పోలిక. లోపల పులిసిన పిండి, నీలో పులిసిన పిండి. చాతనైతే సంఘాన్ని కట్టు, అంతేగాని దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించున్న సంఘాన్ని పాడు చేశావనుకో, నీవు నీ కుటుంబము జాగ్రత్త. పరీక్షించుకోవడం లేదండి నేనేం చేస్తున్నాను అని. బోధించేవాడు పరీక్షించుకోవడం లేదండి నేనేం బోధిస్తున్నాను సంఘానికని. వచ్చేటోడు పరీక్షించుకోవడం లేదండి సంఘానికి ఏ విధంగా వస్తున్నానని. బల్లలో చేయేసినోడు పరీక్షించడం లేదండి నేను ఏ విధంగా పరీక్షిస్తున్నానని. తనను తాను పరీక్ష చేసుకోకుండా దేవుని పనికి పూనుకోవద్దమ్మా, పూనుకోవద్దు నాయనా. తెగని దరిద్రత నిన్ను ఆవరిస్తుంది. సంఘాల్లో ఎందుకు రాజకీయాలు రావాలి? పులిసిన పిండితో నువ్వు సంఘంలో ఉంటే నీ ద్వారా సంఘమంతా నాశనమవుతుంది. ఆమేన్. పులిసిన పిండి అది స్త్రీ అయినా, పులిసిన పిండి అది స్త్రీ పురుషుడైనా, పులిసిన పిండి అది సేవకుడైనా, ఈ మూడు డేంజరే. ఆమేన్. మూడు డేంజరే. బోధించే వానిలో పులిసిన తత్వం ఉండకూడదు, వింటున్న మీలో పులిసిన తత్వం ఉండకూడదు. దుష్టుడట, దుర్మార్గుడట. ఎక్కడున్నాడట? ఎక్కడున్నాడట? సంఘంలో ఉండడమే కాదు, ఎక్కడికి వస్తున్నాడట? చెప్పండి, అర్థమవుతుందా? అన్న బాధ అర్థమవుతుందా? అన్న గుండెల్లో కడుపులో ఉంచిన ఆకలి అర్థమవుతుందా? ఆత్మదేవుడు ఎక్కడుండాల? దుష్టుడు, దుర్మార్గుడు ఎక్కడుండాలా? పులిసిన పిండి ఎక్కడుండాలా? పులిసిన పిండి ఎక్కడుండాలా? సంఘం బయట ఉండాలా? ఎక్కడుంటున్నాయి? ఎక్కడుంటున్నాయి? ఎందుకు? ఎందుకు? సంఘాన్ని నాశనం చేయడానికి, సంఘాన్ని నాశనం చేయటానికి, తనను తాను నాశనాన్ని తెచ్చుకోవటానికి. ఈడికొచ్చి బాగుపడిపోవడం లేను, నాశనాన్ని తీసుకుని వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి చదువుకోండి. నెంబర్ 2, రెండవది.